RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా హోమం గురించి, హోమాల గురించి చెప్పడం జరుగుతుంది. ఈ హోమాలు ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయని దాని గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ హోమం విధి విధానం ఎలా చేయాలి, ఎలా చేస్తే దీని విధానం ఎలా ఉంటుందనేది చాలా ఒక అద్భుతమైన నేను హోమాల గురించి చెప్తాను. చాలామంది ఆరోగ్య సమస్యలతో అలాగే మృత్యుగండాలతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు ప్రతి కుటుంబంలో. వీళ్ళకి ఎలాంటి హోమం చేస్తే వాళ్ళకి ఏం జరుగుతుంది, ఈ హోమం ఎలా చేయాలి, అలా ఎలా చేస్తే ఏం జరుగుతుంది అనేది కూడా చాలా విశేషంగా చెప్తాను. ఇది చాలా ఒక విశేషమైన హోమం గురించి చెప్పడం జరుగుతుంది. ఇది మృత్యుగండాలు అంటే మృత్యుతో పోరాడుతూనే ఉన్నారు చాలామంది, ఆరోగ్య సమస్యలతో పోరాడుతూనే ఉన్నారు, అపమృత్యు దోషాలు ఉన్నాయి, వీటి వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అపమృత్యు దోషాల వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే పర్లేదు, ఈ అఘోర పాశుపత హోమాన్ని ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో ఎలాంటి మృత్యుగండాలు ఉన్నా తొలగిపోతాయి. ఈ అఘోర పాశుపత హోమాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎలాంటి ప్రమాదాల నుండి అయినా పర్లేదు, ఆరోగ్య సమస్యల నుండి, మృత్యుగండాల నుండి బయటపడతారు. ఈ అఘోర పాశుపత హోమాన్ని కూడా చాలా విధి విధానంగా చేస్తారు. ఈ అఘోర పాశుపత హోమాన్ని కూడా చేసేటప్పుడు కూడా చాలా విశేషంగా కొన్ని నేను చెప్తాను, అది ఎలా చేయాలని కూడా చెప్తాను. మీకు వీలైతే, మీకు దొరికితే శ్రీగంధం ఆయిల్ అనేది ఉంటుంది. ఆ శ్రీగంధం ఆయిల్ అనేది మీరు సేకరించి ఈ హోమాల్లో వాడితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే బిల్వ దళాలు అంటే మారేడు దళాలు, ఈ మారేడు దళాలు 108 కానీ మీకు ఎంత తోస్తే అంత తోచింది. ఆ నెయ్యి అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యితోని మీరు హోమం చేస్తే అలా మృత్యుగండాల నుంచి బయటపడతారు. అలాగే నల్ల నువ్వులు బెల్లము, ఈ నల్ల నువ్వులు బెల్లాన్ని కలిపి మీరు హోమం చేస్తే ఎలాంటి మృత్యు దోషాలు ఉన్నా, మృత్యు గండాలు ఉన్నా, ఎలాంటి సంబంధించిన వ్యాధుల నుంచి బయటపడతారు. ఈ అఘోర పాశుపతికి సంబంధించిన విషయం. అలాగే మీకు ఎలాంటి సంబంధించిందంటే మీకు కొన్ని విధి విధానంగా ఉంటాయి. అలాగే తిప్పతీగ, ఆ తిప్పతీగ ఎక్కడైతుందో తిప్ప తీగతోని ఆ ఆకులు కానీ మీరు ఆకులు సేకరించి ఆ తిప్పతీగ ఏదైతుందో ఆ వేర్లతోని తీగతోని మీరు హోమం చేస్తే ఎలాంటి వ్యాధి అయినా ఎలాంటి దోషమైనా తొలగిపోతుంది. ఇది చాలా విశేషమైన అఘోర పాశుపత హోమము. ఈ అఘోర పాశుపత హోమాన్ని ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో ఎలాంటి మృత్యుగండాలు కానీ ఎలాంటి ఆరోగ్య సమస్యలను ఉండయండి.
ఈ చాలా విశేషమైన చాలా అద్భుతమైన అఘోర పాశుపత మంత్రం అండి. ఆ మంత్రాన్ని కూడా చాలామంది మీరు హోమాలు చేస్తారు, కానీ మూల మంత్రాలు నేను కొన్ని విధి విధానంగా ఉన్నాయి. ఈ మూల మంత్రాల గురించి మీకు కావాలంటే, అఘోర పాశుపత మూల మంత్రం గురించి కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెడితే నేను చెప్తాను. కానీ ఈ అఘోర పాశుపత హోమం అనేది చాలా విశేషమైన ఈ హోమం అండి. అంటే మీరు హాస్పిటల్లో ఎవరైనా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు, కోమాలో ఉన్నారు, ఎలాంటి అయినా మేము చేసిన డాక్టర్ల నుంచి కాలేదన్న వాళ్ళు కూడా ఈ అఘోర పాశుపత హోమాన్ని చేస్తే వాళ్ళ మృత్యు నుంచి బయటపడతారు. ఇది చాలా అద్భుతమైన అండి రహస్యమైంది, చాలా విశేషమైన అఘోర పాశుపతం చాలా అద్భుతమైన హోమం చేస్తే చాలా విశేషం కలుగుతుంది. అలాగే మీకు స్వచ్ఛమైన చెప్పాను కదా, స్వచ్ఛమైన ఆవు నెయ్యితోనే మీరు హోమం చేయాలి. మీరు బయట దొరికే మార్కెట్లో ఆవు నెయ్యి అని అమ్ముతారు, కానీ అలాంటి ఆవు నెయ్యి అని మీరు అది ఎన్ని చేసినా ఫలితం ఉండదండి. ఏది మీరు హోమ ద్రవ్యాల్లో వాడేదాన్ని చాలా ఏదైనా కానీ మీరు నాణ్యతగా ఉంటేనే వాడండి, లేకపోతే మీరు అలాంటిది వాడకండి, మీరు అలాంటి హోమాలు చేయకండి. మీరు కల్తీ ఎన్నో ఉన్నాయి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి మీరు పెట్టండి. ఇంత హోమం చేసినప్పుడు మీరు ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకురావడానికి మీకు ఇబ్బంది ఏముందండి? మీరు స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యినే వాడాలి, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి. స్వచ్ఛమైన ఏదైనా కానీ సమిధలు కానీ హోమ ద్రవ్యాల్లో వాడేది కానీ మెయిన్గా మీరు ఏ హోమం చేసినా పర్లేదండి. ఈ దాంట్లో శ్రీగంధం ఆయిల్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. శ్రీగంధం ఆయిల్ అనేది చాలా రేటు ఎక్కువ ఉంటుంది, కానీ దాని ఫలితం చాలా ఉత్తమైన ఫలితం కలుగుతుందండి. ఈ శ్రీగంధం ఆయిల్తో చాలా విశేషమైన శ్రీగంధం ఆయిల్తో గురించి నేను తర్వాత కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎలా చేయాలో, దాని విధానంగా రోజు ఎలా చేస్తే మీరు స్నానం చేసేటప్పుడు ఎలా చేయాలి, మీరు ఎలా పూజ గదిలో ఎలా చేయాలో శ్రీగంధం ఆయిల్ గురించి చెప్తాను. ఈ విధి విధానంగా చేస్తే మీకు చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ అఘోర పాశుపత హోమాన్ని ఎవరైతే వాళ్ళ స్వగృహంలో ఇంట్లో ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో మృత్యుగండాలు అనేది తొలుగుతాయండి, ఎలాంటి దోషాలున్న తొలుగుతాయి. ఇది ఇలాంటి ఈరోజు చెప్పడము ఈ అఘోర పాశుపత హోమం గురించి చెప్పడం జరిగింది. మీకు ఇలాంటి సందేహాలున్నా మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.